ఒక కృష్ణా జిల్లానే కాదండి, AndhraPradesh లో ఉన్న చాలా మంది జిల్లాల విద్యార్థులు అయితే కనుక ఇక్కడికి వచ్చి అయితే Dharna చేస్తున్నారు. సో ప్రతి ఒక్క జిల్లాలో ఏదో ఒక కళాశాలలో అయితే విద్యార్థులకి ఏదో ఒక ఇష్యూ అయితే ఉందండి. సో వాళ్ళందరినీ కూడా అడిగి ఇష్యూ అయితే ఏం జరుగుతుంది, ఏంటి కళాశాలలో అసలు యాజమాన్యం పట్టించుకుంటుందా పట్టించుకోలేదా, ప్రభుత్వం ఎటువంటి స్పందన అయితే తీసుకుంటుంది ఏంటి అనే వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. మీ పేరు?
నేను నాగభూషణం, AISF రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి విజయవాడ కేంద్రంగా పోరు దీక్ష పేరుతో అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF మిత్ర మిగతా విద్యార్థి సంఘాలన్నీ కలుపుకొని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్పి, అధికారం రాకముందు ఒక మాట చెప్పి విద్యార్థుల్లో మభ్యపెట్టి పూర్తిగా విద్యార్థులు ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని చెప్పాల్సిందే. ఎందుకంటే పరీక్షల సమయం దగ్గర పడతా ఉంది, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేస్తామని అధికారం రాకముందు చెప్పారు. వచ్చిన తర్వాత కూడా ట్విట్టర్ వేదికగా ఇప్పుడు రిలీజ్ చేస్తాం, ఒక రెండు రోజులు పోయిన తర్వాత రిలీజ్ చేస్తాం, వారం పోయిన తర్వాత రిలీజ్ చేస్తాం, టార్గెట్లు ఇస్తూ కనీసం ఒక వేదిక వేదికలో పూర్తి స్థాయిలో విడుదల చేసే పాపాన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు. అలాగే పరీక్ష సమయం దగ్గర పడతా ఉంది, విద్యార్థులందరూ హాల్ టికెట్ లేక కాలేజ్ యాజమాన్యాలు పూర్తి స్థాయి ఫీజు కట్టందే హాల్ టికెట్లు ఇవ్వమని బెదిరిస్తూ ఉన్నారు. ఈ బెదిరించడం వల్ల చాలామంది విద్యార్థులు మానసిక ఒత్తిడి లోనై పరీక్షలు చదువుకునే సమయంలో కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే పట్టణ ప్రాంతాల్లో, రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో చాలామంది విద్యార్థులు ఫీజులు కట్టుకోలేక డ్రాప్అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి. ఈ డ్రాప్అవుట్స్ ఇప్పటికే ప్రైవేట్ కార్పొరేట్ కబంధ హస్తాల్లో విద్య కొట్టుమిట్టాడుతూ ఉంటే వీటిని జీవో నెంబర్ డెబ్బై సెవెంటీ సెవెన్ రద్దు చేసి పీజీ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకి గద్దె దించే వరకు కూడా మేము పోరాడతాం. ఖచ్చితంగా ఈ దీక్ష శిబిరం హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఏదైతే జనవరి పది లోపల పెండింగ్లో ఉన్న బకాయిలు మొత్తం విడుదల చేయాల్సిందే, లేని పక్షంలో విద్యాశాఖ మంత్రి ఎక్కడ కనబడినా సరే అక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.